రాజధాని రూపకర్తగా, నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధికి మార్గదర్శిగా, ప్రజల హితమే ధ్యేయంగా పెట్టుకుని రాష్ట్రాన్ని నూతన దిశలో నడిపిస్తున్న ప్రతిభావంతులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నడిపిస్తున్న ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి ప్రణాళికలోని పలు విభాగాల్లో అద్భుతమైన మార్పులు తీసుకువచ్చింది. నెల్లూరు అభివృద్ధిలో మంత్రి పొంగూరు నారాయణ గారు చూపిస్తున్న శ్రద్ధ, కృషి ప్రశంసనీయమైనది. ఆయన వెనుక నిలిచిన శక్తి, మార్గదర్శి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి దృఢ సంకల్పం, అభివృద్ధి పట్ల ఉన్న అంకితభావం మంత్రి నారాయణ గారి చేతిలో నెల్లూరు నగరాన్ని ఒక అభివృద్ధి నమూనాగా మార్చుతోంది. గత పది నెలల్లోనే నగరంలో నలభై ఆరు పార్కుల అభివృద్ధి జరిగింది. అందుకు తోడు ముప్పై ఏడు కోట్ల రూపాయలతో మురుగు కాలువలు, రోడ్ల నిర్మాణం వంటి మౌలిక సదుపాయాలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ఈ మార్పులు నగర జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు ప్రజలకు సమర్థమైన, సులభమైన జీవనం కల్పించాయి. అంతేకాదు, రాష్ట్రంలో అనేక పథకాలతో ప్రజల హితం కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. ఒక్క రూపాయికే భూగర్భ డ్రైనేజీ కనెక్షన్ అందించడం ప్రజల ఆరోగ్యానికి మరియు పరిసరాల పరిశుభ్రతకు ఎంతో దోహదం చేసింది. నాలుగు పాయింట్ ఎనభై కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ సృజల స్రవంతి పథకం ద్వారా రెండు రూపాయలకే ఇరవై లీటర్ల శుద్ధ మంచినీరు అందించే ఉద్దేశంతో ప్రజల ఆరోగ్య సంరక్షణపై దృష్టి పెట్టారు. నగరంలో ఏసీ బస్టాప్స్ ఏర్పాటు ద్వారా ప్రయాణికులకు ఆధునిక సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ మార్పులు నగర అభివృద్ధికి ప్రతిబింబంగా నిలుస్తున్నాయి. అలాగే ఆయన నేతృత్వంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలోని ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులకు బలాన్ని ఇస్తూనే ప్రజల అభ్యున్నతికి మార్గం చూపుతున్నాయి. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆద్యంతం అండగా నిలిచిన మన ప్రజా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.